నీళ్లు ఎత్తిపోయాం, బ్యారేజీలో నీళ్లు నింపం, ఎత్తిపోయాం. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి అప్పచెప్తాం, వాళ్ళ నిర్ణయం తర్వాతనే నీళ్లు నింపుతాం. కాళేశ్వరం నీళ్లపైన అసెంబ్లీలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ పైన అసెంబ్లీలో సర్కారు శ్వేతపత్రం విడుదల చేసింది. ప్రాజెక్టును తాము మోయలేమని బట్టి అంటే నింపలేమన్న ముఖ్యమంత్రి, మేము దాన్ని నింపలేము, దాన్ని మేము భరించలేమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మంత్రులు మాట్లాడడం జరిగింది. ఇక ఇంకా కొన్ని ఉన్నాయి. రాష్ట్రంలో మరీ ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో రెండో పంటకు పూర్తి స్థాయిలో నిరంధకంగా కష్టంగానే కనిపిస్తూ ఉంది. నీరు అందడం కష్టంగానే కనిపిస్తూ ఉంది. పంటలు వేసుకునేటువంటి సమయంలో ప్రాజెక్టుల్లో ఉన్న నీటిని అందించిన పంట చివరి దశలో నీరు దాదాపు రానట్టేనని క్లారిటీ వచ్చింది. కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి నీటిని ఎత్తిపోసే ప్రసక్తే లేదని సర్కారు అసెంబ్లీ సాక్షిగా క్లారిటీ ఇచ్చేసింది. దీంతో మిడ్ మానేరు, లోయర్ మానేరులో ఉన్న నీరు అయిపోతే పరిస్థితి ఏంటని అనేది ఆగమ్యగోచరంగా మారింది. అసెంబ్లీలో సర్కారు చెప్పిన దాన్ని బట్టి చూస్తే కాళేశ్వరం ప్రాజెక్టు ఇకపైన కాలగర్భంలో కలిసిపోయినట్టే అర్థమవుతా ఉంది. నిన్న వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు అవన్నీ చూస్తే కాళేశ్వరం ప్రాజెక్టు ఇంకా దేనికి వనికే రాదు, ఇది వనికే రాదు అనేటువంటి ప్రయత్నం వాళ్ళు చేసిర్రు. ఇలా పేపర్లు కూడా అన్ని పత్రికలు కూడా మీకు చూపిస్తాను నేను. అన్ని పత్రికలు కూడా ఇదే ప్రయత్నం చేసినాయి. ఒక్క పత్రిక లేకుండా అన్ని పత్రికలు కూడా ఇక కాళేశ్వరం పనికిరాదు, దాన్ని పక్కన పెట్టాలి, దాన్ని పక్కన పెట్టాలి, దాన్ని పక్కన పెట్టాలి. అసలు ఇందులో పెద్ద కుట్ర ఏం దాగి ఉంది అంటే ప్రజలారా ఒకసారి అర్థం చేసుకోండి. కాళేశ్వరం ప్రాజెక్టు వచ్చిన తర్వాతనే మనము ఇన్ని నీళ్ళు తీసుకుంటా ఉన్నాము. ఎందుకంటే గోదావరిని మూడు భాగాలుగా చూస్తే ఒకటి ఎగువ గోదావరి, మధ్య గోదావరి, దిగువ గోదావరి. ఇట్లా ఈ మూడు భాగాలుగా చూస్తే ఎగువ గోదావరి నుంచి మనకు నీళ్ళు వచ్చేటువంటి అవకాశం లేదు. మనం ఎస్ఆర్ఎస్పి పైనుంచి ఇక్కడ ఎక్కడ దాకా ఈ మేడిగడ్డ దాకా ఉన్నది మొత్తము మధ్య గోదావరి, మేడిగడ్డ పై దాకా ఉన్నది. ఇక దిగువ గోదావరి అంటే ఎప్పుడైతే ప్రాణహిత నది ఎప్పుడైతే గోదావరిలో కలుస్తుందో అక్కడి నుంచి దిగువ గోదావరిగా పిలుస్తారు. ఆ దిగువ గోదావరిలోనే నీళ్లు ఉన్నాయి, అక్కడనే మనకు నీటి లభ్యత ఉన్నది అని చెప్పేసి మొదటి నుంచి దాని మీద చర్చ నడుస్తూ ఉంది. అదేవిధంగా ఈ లెక్క ప్రకారమే గతంలో కూడా ప్రాణహిత చేవెళ్ళినటువంటి ప్రాజెక్టును చేపట్టింది కూడా ప్రాణహిత నది మీద బేస్ చేసుకుని కట్టినటువంటి ప్రాజెక్టే ప్రాణహిత చేవెళ్ళ. అయితే ఎందుకు తుమ్మిడిహెట్టి దగ్గర ప్రపోజల్ చేసినటువంటి బరాజు మేడిగడ్డకు ఎందుకు మారింది, ఎలా మారింది, ఏంది అనేది నేను గతంలో కూడా ఒకసారి 45 నిమిషాల వీడియో చేసిన. కూలంకషంగా క్లియర్గా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో మన సింపుల్గా అర్థమయ్యేటువంటి రీతిలో అన్నీ నేను చెప్పుకుంటూ రావడం జరిగింది. మళ్ళీ కూడా నేను ఇలా దాన్ని ఆ లింక్ని కింద డిస్క్రిప్షన్లో పెడతా, మీరు కూడా చూడండి సమయం ఉంటే. ఒక అర్ధ గంట సేపు మనది కాదనుకుంటే వాస్తవాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ప్రజలారా. ఎందుకంటే కాళేశ్వరం లేకపోతే నీళ్ళు వచ్చేటువంటి అవకాశాలు లేవు. ఎస్ఆర్ఎస్పి ఎండిపోయింది, ఎల్లంపల్లి ఎండిపోయింది, నిజాం సాగర్ ఎండిపోయింది, సింగూరు ప్రాజెక్ట్ ఎండిపోయింది. ఎందుకంటే ఎగువ గోదావరిలో నీళ్లు లేవు, మధ్య గోదావరిలో నీళ్ళు వచ్చేటువంటి అవకాశమే లేదు. ఏమైనా నిండితే గిండితే కడెం ప్రాజెక్ట్ నుంచి నిండితే ఏమైనా వచ్చి ఎల్లంపల్లిలో పడాలి, అవి కూడా పెద్ద పూర్తి స్థాయిలో వచ్చేటువంటి అవకాశం లేదు. మనకు పోయినసారి వరదలు బాగా వచ్చినాయి కాబట్టి అప్పుడు కాస్త గోదావరిలో అన్ని చోట్ల నీళ్లు దొరికినాయి. కానీ ప్రతి సంవత్సరం అలా వరదలు రావు, అంత వర్షపాతం నమోదు కాదు. సో కాబట్టి ఏ విధంగా ఉండబోతుందని అర్థం కాదు. ఇప్పుడు కనుక వీళ్ళు ప్రాజెక్టును బొందబెట్టి వీళ్లకు రైతులకు నీళ్ళిచ్చుడు కానీ సాగు పెంచుడు కానీ ఇట్లాంటివి వీళ్ళకి ఏం చిత్తశుద్ధి ఉండదు. ఇప్పుడు అన్నీ ఏవో గప్పాలు కొడతా ఉన్నారు అసెంబ్లీలో, ఏవేవో మాట్లాడుతూ ఉన్నారు. కానీ వీళ్ళు చూడండి, గత సంవత్సరము నేను మొన్న చెప్పినాము, ఇవాళ నిన్న లెక్కలతో సహా హరీష్ రావు చెప్పిండు, 20 లక్షల ఎకరాలకు కాళేశ్వరం ద్వారా నీళ్ళు ఇచ్చిర్రు. స్టెబిలైజేషన్ కావచ్చు, లేదనుకుంటే చెరువులు కుంటలు నింపుకోవడం కావచ్చు, ఇట్లా ఆ కాలువలు పోతా ఉంటే పంపు సెట్ల మీద నడిచినాయి కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా దాదాపు 20 లక్షల ఎకరాలకు వారు నీరు అందించారు కాళేశ్వరం నుంచి. కానీ ఇప్పుడు పోయినసారికి ఇప్పటికి చూసుకుంటే గణనీయంగా తగ్గిపోయింది సాగు. ఇక వచ్చేసరికి ఇంకా గణనీయంగా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఈసారి వానాకాలం అయిపోయే లోపలనే, వానాకాలం వచ్చే లోపలనే ఈ మేడిగడ్డ బరాజును రిపేర్ చేయాల్సి ఉండే. రిపేర్ చేస్తే ప్రాణహిత నీళ్ళు కావచ్చు, గోదావరి నీళ్ళు కావచ్చు, వచ్చినట్టే ఆపుకొని లిఫ్ట్ చేసుకొని మన ప్రాజెక్టులను కానీ మన రిజర్వాయర్లను నింపుకుంటా పోతే, మన చెరువులు కుంటలు అన్నీ నింపుకుంటా పోతే మనకు అది ఆ యాసంగిలో ఎండాకాలంలో నీళ్ళు ఇచ్చుకోవడానికి అక్కడికి వస్తుండే. కానీ ఆ పరిస్థితులు అయితే ఏం కనపడతలేదు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతసేపు ఉన్నా దీని మీద విచారణ చేద్దాం, దీని మీద అది చేద్దాం అంటున్నారు. పోనీ ఆ విచారణ సక్రమంగా జరుగుతుందా? మేడిగడ్డ ఎందుకు కుంగిందో ఇప్పటిదాకా కనీసం రిపోర్ట్ అయినా ఇచ్చిర్రా? దేనివల్ల కుంగింది, దాని రీజన్స్ ఏంటి? అంటే ఏమైనా భూమి లోపల ఏమన్నా ప్రకంపనలు వచ్చినాయా, లేకపోతే ఏం జరిగింది అనేది ఇప్పటిదాకా క్లియర్ కట్ నివేదిక లేదు. ఎంతసేపు ఉన్న విజిలెన్స్ అధికారులు పోతారు, విజిలెన్స్ అధికారులు పోయి ఏం చేస్తారు? ఫైళ్ళు పరిశీలిస్తారు. రేపు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసినా ఏం చేస్తారు? గవే ఫైలు పరిశీలిస్తారు. అంతేగాని అసలు కారణం ఏంది, అది అక్కడ పోయి టెస్ట్ చేయాల్సింది ఎవరు? డ్యామ్ సేఫ్టీకి సంబంధించినటువంటి జాతీయ అంతర్జాతీయ నిపుణులు అక్కడికి వెళ్ళి పరిశోధన చేయాలి, దాన్ని పరిశీలించాలి, అప్పుడు వాళ్ళు ఒక నివేదిక ఇవ్వాలి. అప్పుడు అసలు ఇది దేనివల్ల కుంగిపోయింది, దేనివల్ల అయ్యింది, నిజంగానే డిజైన్ లోపం ఉందా, లేకపోతే సరిగ్గా వీళ్ళు కాంక్రీట్ సరిగ్గా వాడలేదా, లేకపోతే అక్కడ భూమి స్వభావం అలా ఉందా, లేకపోతే ఇది ఏమైనా మ్యాన్ మేడా, ఇది చాలా డౌట్లు ఉన్నాయి. సో ఇది తేల్చాల్సినటువంటి అవసరం ఉంటే ఇది పక్కన పెట్టేసిరు కంప్లీట్గా విచారణని. కొన్ని రోజులు ఈయన మీడియాను పంపించి, కొన్ని రోజులు మంత్రులు గారు పోయి, కొన్ని రోజులు ఆడ ప్రజెంటేషన్ చేయడము, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటా వస్తా ఉన్నారు. అసలు వాస్తవాలు ఏందనేది కూడా మీకు నేను వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. అసలు బ్యారేజ్ ఎందుకు ఎక్కడి నుంచి ఎక్కడికి మారింది? సో కాబట్టి ఇట్లా మేడిగడ్డను బూచిగా చూపించి మొత్తానికి ఈ 3 బరాజులు ఏవైతే కీలకంగా ఉన్నాయో కాళేశ్వరంలో, ఆ 3 బరాజులను బంద్ పెట్టాలి. ఈ 3 బరాజులను బంద్ పెడితేనే వాళ్ళకు తుమ్మిడిహెట్టి దగ్గర ఇంకొక బరేజ్ కట్టుకోవడానికి వాళ్ళకు స్కోప్ దొరుకుతుంది. అందుకనే వీళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం అది మిత్రులారా. అసలు నేను చెప్తా ఇప్పుడు ఇదే విషయాన్ని వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కూడా తన వాళ్ళు ఏదో కొన్ని డాక్యుమెంట్లతోని కొన్ని అఫీషియల్ లెక్కలతోటి వాళ్ళు విడుదల చేయడం జరిగింది. ఆ లెక్కలను కూడా నేను మీకు ఇక్కడ వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. ఇగో ఒకసారి ఇక్కడ చూస్తే ఇది కనపడుతుందా? ఈ మ్యాప్ చూపించాలి ఎట్టి పరిస్థితిలో. అయితే ఇప్పుడు ఇక్కడ చూడండి ప్రజలారా ఒక్కసారి, ఇది గోదావరి నది.
ఇప్పుడు కనపడుతున్నది ఇది గోదావరి నది. ఇది ఈ నుంచి ఇక్కడ దాకా మధ్య గోదావరి అంటారు దీన్ని. ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మధ్య గోదావరి అంటారు. ఇది ప్రాణహిత నది, ఇది ప్రాణహిత నది, ఇంద్రావతి నది. ఈ ఏదైతే ఈ ప్రాణహిత నది కలుస్తుందో ఇక్కడ నుంచి కింది భాగం మొత్తము దిగువ గోదావరి, కింది భాగం మొత్తం దిగువ గోదావరి, ఇదంతా మధ్య గోదావరి, ఈ పైన ఉన్నది ఎగువ గోదావరి. అయితే ఎగువ గోదావరి మీద మహారాష్ట్ర కానీ లేకపోతే పైన ఉన్నటువంటి రాష్ట్రాలు సో షేక్ హ్యాండ్ ప్రాజెక్టులు కట్టుకున్నాయి. అంటే ఒక బరాజ్కి ఇంకొక బరాజ్కి నీళ్లు టచ్ అయ్యేటట్టు కట్టుకున్నారు వాళ్ళు. అంటే అక్కడ మహారాష్ట్ర ప్రాంతంలో పడ్డ ప్రతి చుక్క కూడా, ఒక్క చుక్క కూడా కింది ప్రాంతానికి రాదు. అంటే ఎస్ఆర్ఎస్పికి వచ్చేటువంటి అవకాశాలు లేదు. ఏది భారీ ఎత్తున వర్షాలు పడితే తప్ప వచ్చినటువంటి నీళ్ళను మనకు వచ్చేటువంటి అవకాశం లేదు. ఇక ఎస్ఆర్ఎస్పి ఎండిపోయింది కాబట్టి ఎస్ఆర్ఎస్పి కింద ఉన్నటువంటి ఈడ నిజాం సాగర్ ఉంటుంది, ఇగో ఈ నిజాం సాగర్ ఉంటుంది, దీనికి నీళ్ళు వచ్చేటువంటి అవకాశం లేదు. ఇక కిందికి పోతే ఇక్కడ సింగూరు ఉంటుంది, దీనికి నీళ్ళు వచ్చేటువంటి అవకాశం లేదు. ఇవన్నీ కూడా ఎండిపోతా ఉన్నాయి. ఇంకో ఇక్కడ నుంచి ఎస్ఆర్ఎస్పి నుంచి ఇంకో ఇక్కడ దాకా ఇదంతా మధ్య గోదావరి. ఈ మధ్య గోదావరిలో మనకు వాటర్ సోర్సెస్ తక్కువ ఉన్నాయి. ఇది మనం చెప్పేటువంటి లెక్క కాదు, సిడబ్ల్యూసి చెప్తున్నటువంటి లెక్క. సో సిడబ్ల్యూసి చెప్పే లెక్క ప్రకారం ఈ మధ్య గోదావరిలో నీళ్లు లేవు. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము గత రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, ఇది ప్రాణహిత నది, ఈ పేరే ప్రాణహిత, ప్రాణహిత అంటే ఎప్పుడు ప్రాణంగా ఉండేదాన్ని ప్రాణహిత అంటారు. ఈ ప్రాణహిత నదిలో నీళ్లు వస్తాయి ఎప్పుడు మనకు 365 డేస్ ఎప్పుడు వాటర్ వస్తూనే ఉంటాయి. సో కాబట్టి గత కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు కాదు, 2007 ప్రాంతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం ప్రపోజల్ చేసింది, ఈడ ఇంకో తుమ్మిడిహెట్టి ఉంది కదా, ఈ తుమ్మిడిహెట్టి దగ్గర బరాజ్ కట్టి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ నుంచి ఎత్తిపోసుకొని ఎల్లంపల్లిలో పోసి ఎల్లంపల్లి నుంచి యాస్టేజ్గా ఇప్పుడు ఏదైతే ఉందో అదే ప్రపోజల్స్ తోటి, అంటే అప్పుడు డ్యాములు, అప్పుడు రిజర్వాయర్ల కెపాసిటీ ఇవన్నీ తక్కువగా ఉండే, కానీ ఇట్లా చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఈడ ఉన్నటువంటి ఈ ప్రాణహిత నది మీద ఈడ ఏదైతే బరాజు ప్లాన్ చేసారో, ఇది ఈ బ్యారేజ్ ఏమో తెలంగాణ రాష్ట్రంలో ఉంటుంది, ఆ మునిగేటువంటి భూములేమో మన మహారాష్ట్రలో ఉంటాయి, ఈ పైన ఉన్నటువంటి భూములు మొత్తము. సో కాబట్టి వాళ్ళు ఒప్పుకోలేదు. దానికి తోడు వాళ్ళు దేనికి ఒప్పుకుంటున్నారంటే, మనం ఈడి నుంచి మనం అనుకున్న స్థాయిలో నీళ్ళు ఎత్తుకోవాలంటే ఈ ప్రాంతంలో 152 మీటర్ల ఎఫ్ఆర్ఎల్ తోటి కడితే మాత్రమే మనం ఇక్కడ నుంచి ఏదైతే లక్ష్యంతో మనం ప్రాణహిత చేవెళ్ళ కడతా ఉన్నామో అది నెరవేరుతుంది. ఏది కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నటువంటి, ఇవాళ చెప్తున్నటువంటి ప్రాణహిత చేవెళ్ళ గురించి గొప్పలు చెప్తా ఉన్నారు కదా, కాళేశ్వరం వేస్ట్ వేస్ట్ అని. ఆ విధంగా ఇక్కడ ఏదైతే మనం ఈడ 152 మీటర్ల ఎత్తుతోటి ఎఫ్ఆర్ఎల్ తోటి మనం అక్కడ బరాజ్ కడతామో అప్పుడు మాత్రమే మనం కావాల్సిన నీళ్ళని ఎత్తుకొని ఎల్లంపల్లి పోసుకున్నటువంటి అవకాశం ఉంటుంది. కానీ వాళ్ళు 152 మీటర్ల ఎత్తుకి వాళ్ళు ఒప్పుకోవడం లేదు. ఇక్కడ కేవలం 148 మీటర్ల ఎఫ్ఆర్ఎల్ తోని కట్టుకోండి మీరు, మాకేం అభ్యంతరం లేదు, మా భూములు మునిగిపోయినా కానీ ఎంతో కొంత మేము బేర్ చేస్తాం. కానీ 152 మీటర్ల ఎఫ్ఆర్ఎల్తో కడితే మా భూములు పెద్ద ఎత్తున మునిగిపోతాయి, మేము ఒప్పుకునేటువంటి ప్రసక్తే లేదని చెప్పేసి పైన ఉన్నటువంటి మహారాష్ట్ర ప్రభుత్వము అప్పుడు ఫస్ట్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఈ కాంగ్రెస్ వల్ల దుర్మార్గ దుర్నీతి ఎట్లుంటుందంటే, ఇక్కడ అప్పుడు ఈ ప్రపోజల్ చేసినప్పుడు, ఈ ప్రపోజల్స్ ఏదైతే స్టార్ట్ చేసినప్పుడు, ఈ ప్రాణహిత చేవెళ్ళ ప్రపోజల్ చేసినప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏముంది, పైన కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏముంది, పక్కన ఉన్నటువంటి మహారాష్ట్రలో కూడా ఈ పైన రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది. కానీ సిగ్గు లేకుండా వాళ్ళు ఎక్కడ కూడా దీనికి పర్మిషన్ ఇవ్వలేదు. ఏ రాష్ట్రం కాంగ్రెస్ పద్ధతి ఆ రాష్ట్రానికి ఉంటుంది అనమాట. సో ఈ లెక్క ప్రకారం ఇక్కడ ఎక్కడ కూడా వాళ్ళకి పర్మిషన్ రాకపోయేసరికి వాళ్ళు ఏం చేసిర్రు క్లియర్గా ఇంకా దాన్ని అట్లా నాంచుకుంటూ వచ్చారు. కానీ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత హరీష్ రావు పోయి అదే కాంగ్రెస్ ప్రభుత్వంతో చర్చలు జరిపితే మేము ఒప్పుకోము, 152 మీటర్ల ఎఫ్ఆర్ఎల్కి మేము ఒప్పుకోము, 148 మీటర్లతో కట్టుకుంటే కట్టుకోండి, లేకపోతే లేదు అన్నట్టుగా వాళ్ళు సమాధానం చెప్పారు. మన తెలంగాణ వచ్చినాక ఒక 6 మంత్స్ తర్వాత మళ్ళీ బీజేపీ గవర్నమెంట్ వచ్చింది మహారాష్ట్రలో. బీజేపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు బీజేపీ గవర్నమెంట్ వచ్చింది కదా, ప్రభుత్వం మారింది కదా, మరి వాళ్ళ పద్ధతి వాళ్ళు ఏమన్నా ఇప్పుడు మనకు అనుకూలంగా ఉంటారేమని చెప్పేసి దేవేంద్ర ఫడ్నవీస్ సీఎంగా ఉంటే ఆయన దగ్గరికి కూడా పోయిండు అప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు. ఆయన దగ్గరకు పోయి ఆయన దగ్గర కూడా సేమ్ 152 మీటర్ల ఎఫ్ఆర్ఎల్కి మీరు అనుమతి ఇవ్వండి, అనుమతిస్తే మేము కట్టుకుంటాం, మేము నీళ్ళు తీసుకుంటాం, మా వాటా మేము వాడుకుంటాం అంటే మేము ఒప్పుకోము కాక ఒప్పుకోము. ఎందుకు ఒప్పుకోము అంటే ఈ 152 మీటర్ల ఈ డ్యామ్ మీద మేము వ్యతిరేకిస్తూ మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద మేము ఫైట్ చేసినాము, మా భూములు మునిగిపోతున్నాయని మేము ప్రజల పక్షాన కొట్లాడినాము మహారాష్ట్రలో. సో కాబట్టి ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చినాక మళ్ళీ దానికి అనుమతిస్తే ప్రజలు మమ్మల్ని చీదరించుకుంటారు అని చెప్పేసి వాళ్ళు కూడా ఒప్పుకోలేదు. పైకి వెళ్ళి ఇక్కడ 148 మీటర్లకు మీరు కట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు, 148 మీటర్ల ఎఫ్ఆర్ఎల్ తోటి మీరు ఆడ కట్టుకుంటే మాకేం అభ్యంతరం లేదని చెప్పేసి అక్కడ ఏర్పడినటువంటి కొత్తగా ఏర్పడినటువంటి బీజేపీ సర్కారు కూడా చెప్పింది. అంటే కాంగ్రెస్ సర్కారు ఒప్పుకోలే, బీజేపీ సర్కారు ఒప్పుకోలే. 148కి వాళ్ళు ఒప్పుకున్నారు, వీళ్ళు ఒప్పుకున్నారు. 148 కట్టుకుంటే మరి ఏంది ప్రాబ్లం అంటే 148 మీటర్ల ఎఫ్ఆర్ఎల్తో కట్టుకుంటే ఆడ మనకు నీటి లభ్యత దొరికేది కేవలం 165 టీఎంసీలు మాత్రమే. దాంట్లో కూడా 100 టీఎంసీలు పై రాష్ట్రాలు ఫ్యూచర్లో వాడుకున్నటువంటి హక్కు అధికారం వాళ్ళకు ఉంటుంది. కాబట్టి అందులో నుంచి మనం ఎంత ఎత్తిపోసుకున్నా కానీ 40 నుంచి 50 టీఎంసీలు కూడా వచ్చేటువంటి అవకాశం లేదు. సో కాబట్టి ఇంత కష్టపడి ఎంత ఖర్చు పెట్టి అప్పటికే దీనికి ఎంత 41,300 కోట్ల అంచనా వ్యయం, ఇది 2010 నాటికి ముచ్చట అది. సో మరి దాన్ని 2015-16 ఆ టైం నాటికి మనము అంచనా వేసుకుంటే దగ్గర దగ్గర ఎంత లేనా ఒక 20-30 వేల కోట్లు ఇంకా అదనంగా పెరిగేటువంటి అవకాశం ఉండే. అంటే ఈ లెక్క ప్రకారం చూసుకున్నా కానీ 70 నుంచి 80 వేల కోట్లు పాత ప్రాజెక్టు కట్టినా కానీ గంతే అవుతున్నాయి. మరి 80 వేల కోట్లు ఖర్చు పెట్టి మళ్ళా సేమ్ గవే 30-40 టీఎంసీలు తీసుకుంటే ఏం ఉపయోగం? ఉపయోగం లేదు. కాబట్టి అప్పుడు ఏం చేశారంటే సిడబ్ల్యూసీ కూడా అప్పుడు ఒక లేఖ ఇచ్చింది, అయ్యా మీరు అనుకున్నంత నీళ్లు లేవీడా, ప్రాణహిత దగ్గర తుమ్మిడిహెట్టి దగ్గర మీరు ఏవైతే అనుకోని ప్రాజెక్టుని ప్రారంభిద్దామని అనుకుంటున్నారో అన్ని నీళ్లు అక్కడ లేవు. కాబట్టి మీరు ప్రాణహిత కింది దాకా పారుతా ఉంది, గోదావరి నది దాకా పారుతా ఉంది, అక్కడ ఎక్కడనన్నా చూడండి, ఎక్కడైనా ఒక పాయింట్ చూడండి, మీరు పరిశోధన చేసుకోండి అని చెప్పి సిడబ్ల్యూసీ కూడా చెప్పింది. ఆ క్రమంలో మన వాళ్ళు, మన రిటైర్డ్ ఇంజనీర్లు కానీ ఇట్లాంటి వాళ్ళందరూ ఎక్స్పర్ట్స్ కానీ వేసి దాన్ని పరిశోధన చేసిర్రు, ఎక్కడ వాటర్ ఎక్కువ ఉండేటువంటి అవకాశం ఉందని. అట్లాగే సిడబ్ల్యూసీ కూడా ఒక సూచన చేసింది. అదే క్రమంలో మేడిగడ్డ దగ్గర మీకు 284 టీఎంసీల నికర జలాలు ఉండేటువంటి అవకాశం కనపడతా ఉంది కాబట్టి మీరు అక్కడి నుంచి ఎత్తిపోసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు ఒక ప్రపోజల్ ఇచ్చారు. ఈ క్రమంలో మేడిగడ్డ బరాజ్ అనేది పుట్టుకుంటూ వచ్చింది.
దీనికోసము తుమ్మిడిహెట్టు దగ్గర 152 మీటర్ల ఎఫ్ఆర్ఎల్కు రాష్ట్ర ప్రభుత్వం, అప్పటి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు లేకపోతే తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, వాళ్ళు చేయని ప్రయత్నం లేదు. వాళ్ళు ఒప్పుకోకపోయేసరికి మేడిగడ్డకు రావడం జరిగింది. ఇప్పుడు మేడిగడ్డకు రావడం వల్ల ఉపయోగం కూడా ఉంది. ఏంది అంటే ఇప్పుడు ఏడైతే వెన్గంగా వాద్రా అని చెప్పేసి ఏడబుడుతుంది, ఇది వాద్రా వెన్గంగా కలిసి తుమ్మిడిహెట్టు దగ్గర ప్రాణహితగా మారుతుంది. ఆ ప్రాణహిత పుట్టిన కాన్నే ఆ కుత్క కాన్నే కట్టేసి నీళ్ళు తీసుకోవాలనేది పాత ప్రపోజల్. ఎక్కడైనా సరే ఒక నది కానీ ఒక చెరువు కానీ ఒక కాలువ కానీ ఏడ పుడుతుందో ఆడనే కట్టేస్తే ఆడ నీటి లభ్యత తక్కువ ఉంటుంది. ఆ కాలువ కిందికి పోతున్న కొద్దీ ఆ పక్కన ఉన్నటువంటి చిన్న చిన్న కాలువలు, పిల్ల కాలువలు, శలకల్లకెళ్ళి వచ్చే నీళ్లు, ఇంకే నీళ్లు, ఆ నీళ్లు, ఈ నీళ్లు, వాగులు, వంకలు అన్ని కలిసి పెద్దగా వాటర్ ఎక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వాటర్ లభ్యత ఎక్కువ దొరుకుతుంది కిందికి పోయినా కొద్దీ. సో అట్లా ఏడైతే ప్రాణహిత పుట్టిందో అక్కడే కట్టేస్తే నీటి లభ్యత తక్కువ ఉంటుంది. అది కిందికి పోయినాక దాదాపు 100 కిలోమీటర్లు ప్రయాణం చేసినాక కిందికి ఈ మేడిగడ్డ దగ్గరకు వచ్చిన తర్వాత మేడిగడ్డ దగ్గర, సో మేడిగడ్డ దగ్గర కనుక మనం ఆడ బరాజ్గా ఆడ నుంచి నీళ్ళు ఎత్తిపోసుకుంటే అక్కడ నుంచి ఎక్కువగా నీళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. సో కాబట్టి ఈ విధంగా ఇక్కడ నుంచి తీసుకురావడం వల్ల ఈ ఫెసిలిటీస్ ఉన్నాయి అని చెప్పేసి ఇక్కడ నుంచి తీసుకుంటే నీటి లభ్యత ఆడ ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ నుంచి తీసుకోవాలని చెప్పేసి అప్పుడు అధికారులు కానీ సిడబ్ల్యూసి కానీ ఇట్లాంటిదంతా నిర్ణయం తీసుకుంది. అప్పుడు ఇక మేడిగడ్డ బరాజ్ పుట్టుకొచ్చింది. మేడిగడ్డలో ఒక బరాజ్ కట్టుకొని అక్కడ వాటర్ నిలుపుకొని అక్కడ నుంచి అన్నారంలోకి, అన్నారం నుంచి సుందిళ్ళకి, సుందిళ్ళ నుంచి ఎల్లంపల్లికి పోసుకోవడం జరిగింది. అయితే ఈ బరాజు మన దురదృష్టమో లేకపోతే ఏందో తెలియదు కానీ తీరా ఎన్నికలకు ఒక 2 నెలల ముందుగానే ఇది కుంగిపోయింది. ఎట్లా కుంగిపోయింది అనేది ఇప్పటికీ ఒక మిస్టరీగానే మారిపోయింది. నిజంగా ఇది ఏమన్నా డ్యాములో లోపముండి కుంగిపోయిందా లేకపోతే ఏమన్నా మ్యాన్ మేడ్ చేసిర్రా, ఇక్కడ ప్రభుత్వాన్ని దించాలనేటువంటి ఒక కుట్ర ఏమన్నా చేసిర్రా ఏందనేటువంటి అనుమానాలు సహజంగానే తెలంగాణ వాదుల మీద, తెలంగాణ వాళ్ళ మీద రావడం జరుగుతుంది. సో ఇట్లా అక్కడ ఆ విధంగా వాళ్ళు బరాజు కట్టుకొని తీసుకొని రావడం జరిగింది. కానీ ఎన్నికలకు ముందే ఎందుకు ఈ విధంగా అయ్యింది అనేది ఇప్పటికీ అర్థం కాని విషయం. ఎన్నికల ముందే ఎందుకు ఈ విధంగా జరిగింది, ఎన్నికల ముందే ఎందుకు ఇట్లా ఇది కుంగిపోయింది, ఏ విధంగా అయింది అనేది అర్థం కాని విషయం. ఇది పెద్ద మిస్టరీగా ఉండేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ఎంతసేపు ఉన్న అసలు విషయాన్ని బయటకు రాకుండా ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ, బీజేపీ వాళ్ళు కానీ, కాంగ్రెస్ కానీ అసలు ఎందుకు కుంగిందో ఇప్పటిదాకా దాని మీద కారణాలు తెలవకుండా విజిలెన్స్ అని డ్రామాలు వేస్తూ ఉంటాడు, ఆ నుంచి బీజేపీ వాళ్ళు డ్రామాలు చేస్తూ ఉంటారు, దీని మీద వాళ్ళు రాజకీయం చేస్తూ ఉంటారు. అంటే రేపు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాక ఇదే మేడిగడ్డను బూచిగా చూపించి ఇవే ప్రధాన పత్రికలు, అన్ని పత్రికలు కూడా చూడండి ప్రజలారా, మీకు అన్ని అవే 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 అదే ప్రధానంగా తీసుకొని వార్తలు రాయడం జరిగింది. ఇక చూడండి, ఇంకో కాళేశ్వరము కలంకం అని చెప్పేసి ఆంధ్రజ్యోతి ఒకటి రాసిండు. ఇక ఈనాడు ఏం రాసిండు, ఈయనకి పొద్దుగాల లేస్తే యాడ్లు తప్ప ఇంకేం ఉండదు, ఫస్ట్ పేజ్ చూడడమే వేస్ట్. ఈనాడు మొత్తం బంద్ పెట్టడం కూడా జరుగుతుంది. ఇంకో నిపుణులు వద్దన్నా మేడిగడ్డ నిర్మాణం చేసిరని చెప్పేసి ఈనాడు ఒకటి రాసిండు. ఇక నెక్స్ట్ ఇంకొక పేపర్ ఏంది, ఇక కాంగ్రెస్ కరపత్రిక అయినటువంటి కాంగ్రెస్ కరపత్రిక ఓపెన్ చేస్తే ఇగో ముంచింది మామ అల్లుల్లే కాళేశ్వరం పాపాలకు కేసీఆర్ హరీష్ రావే బాధ్యులు అని చెప్పేసి వెలుగువాడు రాయడం జరిగింది. ఈ విధంగా ఇన్ని విధాలుగా పత్రికలు, అన్ని పత్రికలు అదే కథ.
ఇక అన్ని పత్రికలు అదే కథ, ఇంత అవినీతి ఎక్కడా జరగలేదని చెప్పేసి ఇది జర కొంచెం న్యూట్రల్గా ఇద్దరు కలిపి వేసుకొని సాక్షి రాసింది అనమాట. సో ఈ విధంగా అన్ని పత్రికలు చెప్పు చేతుల్లో పెట్టుకున్నటువంటి కాంగ్రెస్ సర్కారు, రేవంత్ రెడ్డి బ్యాచ్. సో ఈ విధంగా తప్పుడు ప్రచారం చేసుకుంటా వస్తూ ఉంది మిత్రులారా. సో కాబట్టి వీటి గురించి కూడా మనం మాట్లాడదాం. ఇక సో ఇదే విషయాల మీద వాస్తవాలతోటి బీఆర్ఎస్ కూడా అసలు ఏందనేది ఒక 50 పేజీల ఒక పీడిఎఫ్ని, ఒక డాక్యుమెంట్ని వాళ్ళు కూడా విడుదల చేసిర్రు. సో కాళేశ్వరం పైన కాంగ్రెస్ విష ప్రచారం చేస్తూ ఉంది, వాస్తవాలతోటి బీఆర్ఎస్ డాక్యుమెంట్ విడుదల చేసింది. డిజైన్ మార్పునకు కారణాలు, సిడబ్ల్యూసి సూచనలను, మహారాష్ట్ర అభ్యంతరాలను కూడా అందులో వివరిస్తూ మొత్తము ఎన్ని పేజీలు అంటే దాదాపు 50 పేజీల పైన ఉంటుంది. ఇగో కాళేశ్వరం మీద కాంగ్రెస్ విష ప్రచారం మీద అసలు కాళేశ్వరం అంటే ఏంటిది ఏంది అనేది ఇది కాళేశ్వర స్వరూపము. మొత్తము 3 బరాజులు, 15 రిజర్వాయర్లు, 19 సబ్స్టేషన్లు, 21 పంప్ హౌజులు, 203 కిలోమీటర్ల సొరంగాలు, 1531 మీటర్ల గ్రావిటీ కెనాలు, 98 కిలోమీటర్ల ప్రెజర్ మెయిన్స్, ఇక 141 టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ, 530 మీటర్ల ఎత్తుకు లిఫ్టు, 240 టీఎంసీల నీటి వినియోగం అని చెప్పేసి కాళేశ్వరం అంటే ఏంది అని చెప్పేసి ఇట్లా మొత్తము అన్ని అంశాలతో కూడుకొని మొత్తం దాదాపు 56 పేజీలతోటి వీళ్ళు మొత్తం అసలు వాస్తవాలు ఏంటిది, కాంగ్రెస్ ఏ విధంగా అది చేస్తూ ఉంది, నీళ్లు ఇవ్వకుండా ఏ విధంగా తప్పించుకున్నటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంది అని చెప్పేసి వీళ్ళు ఒక డాక్యుమెంట్ని విడుదల చేసారు. వీలుంటే ఇది కూడా చదవండి, క్లియర్గా చాలా అంశాలు ఇందులో క్లియర్గా పొందుపరిచారు. ఇందులో నేను దీనికంటే ఇవన్నీ చూడడం కంటే కూడా నేను ఒక 30 నిమిషాల డాక్యుమెంట్ చేసిన ఒక వీడియో చేసిన, ఆ వీడియోని చూడండి, అది లింక్లో కూడా పెడతా, అది చూస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమయ్యేటువంటి అవకాశం ఉంది.